చాలామందికి తెలిసిందే, భారత్ ఎలక్ట్రానిక్స్ లిమిటెడ్ ఈ యొక్క కంపెనీ నుండి వచ్చేసి మనకి 517 ఓపెనింగ్స్ తోటి వచ్చేసి ఒక హైరింగ్ చేసుకుంటున్నారు. తెలంగాణ అండ్ ఆంధ్రప్రదేశ్లో వచ్చేసి మనకి దాదాపుగా 130 వేకెన్సీస్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయన్నమాట. కేటగిరీ వైజ్ కూడా అవైలబుల్గా అయితే ఉన్నాయి. అదేవిధంగా వీళ్ళు వచ్చేసి 3 ఇయర్స్ పాటు టెంపరీ బేసిస్ కింద ట్రైనింగ్ అనేది కూడా ఇస్తారనమాట. అదేవిధంగా టెంపరీ జాబ్స్ అనమాట. తర్వాత వర్క్ ఎక్స్పీరియన్స్ బేస్ చేసుకుని వీళ్ళు ఫుల్ టైం కూడా చేసే ఛాన్సెస్ అయితే ఉంటుంది. సో ఈ యొక్క ట్రైనింగ్ పీరియడ్లో మనకి 30,000 నుండి 40,000 పర్ మంత్ వరకు అయితే 3 ఇయర్స్ పాటు పే చేయడం అయితే జరుగుతుంది. అటువంటి డీటెయిల్స్ వచ్చేసి ఈ యొక్క వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని ఎండ్ వరకు స్కిప్ చేయకుండా అయితే చూడగలరు. భారత్ ఎలక్ట్రానిక్స్ లిమిటెడ్ అనమాట, బెంగళూరు కాంప్లెక్స్ నుండి వచ్చేసి మనకి ఈ యొక్క జాబ్స్ని అయితే హైరింగ్ చేసుకుంటున్నారు. సో ఈ యొక్క professional electronics company under the Ministry of Defence required following personnel on temporary basis కింద HLS and SB and SBU projects pan India కింద వచ్చేసి హైరింగ్ అనేది కూడా చేసుకుంటున్నారు అనమాట. సో ఇక్కడ జోన్ వైజ్గా అయితే వీళ్ళు డివైడ్ చేసి జాబ్స్ అనేది కూడా ప్రొవైడ్ అయితే చేస్తున్నారనమాట. సో డైరెక్ట్గా వచ్చేసి మనము మన యొక్క జోన్ సౌత్ జోన్ కింద అయితే దానికి సంబంధించిన డీటెయిల్స్ ఎక్స్ప్లెయిన్ అయితే చేశాను. సౌత్ జోన్ కింద ఆంధ్రప్రదేశ్ అండ్ తెలంగాణ అయితే ఉందన్నమాట. ఆంధ్రప్రదేశ్ అండ్ తెలంగాణ మరికొన్ని స్టేట్లో కలిపి టోటల్గా 131 వేకెన్సీస్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయి. దీంట్లో మనకి ఎవరైతే అన్రిజర్వ్డ్ క్యాండిడేట్స్ ఉంటారో వాళ్ళకు 210, ఓబీసీ వాళ్ళకి 139, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి 52, ఎస్సీ వాళ్ళకి 77, ఎస్టీ వాళ్ళకి 39 వేకెన్సీస్ అనేవి ఉన్నాయన్నమాట. మీకు ఎటువంటి వర్క్ ఎక్స్పీరియన్స్ అయితే అవసరం లేదు. ఎవరైతే బీఈ బీటెక్ స్టూడెంట్స్ ఉంటారో 28 ఇయర్స్ బిలో ఉన్న వాళ్ళు ఎవరైనా సరే అప్లై చేసుకోవచ్చు, మేల్ ఫీమేల్స్. ఎవరైతే ఎంఈ ఎంటెక్ చేసిన వాళ్ళు ఉంటారో వాళ్ళు 30 ఇయర్స్ బిలో ఉన్న వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. టోటల్ మనకి 517 ఓపెనింగ్స్ తోటి ఈ యొక్క భారత్ ఎలక్ట్రానిక్స్ వాళ్ళు హైరింగ్ అనేది కూడా చేసుకుంటున్నారు. దీనికి క్వాలిఫికేషన్ ఏముండాలంటే క్వాలిఫికేషన్ వచ్చేసి BE BTech, ME MTech engineering complete చేసిన వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. దాంట్లో బ్రాంచెస్ విషయానికి వస్తే ఎలక్ట్రానిక్స్, ఎలక్ట్రికల్, కమ్యూనికేషన్, టెలికమ్యూనికేషన్, తర్వాత మనకి mechanical, electrical electronics, computer science, computer science engineering, information science, information technology వాళ్ళు మినిమం అంటే మినిమం 55% ఉంటే సరిపోతుందన్నమాట, అప్లై అయితే చేసుకోవచ్చు. ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్కి జస్ట్ పాస్ క్లాస్ మార్క్స్ ఉంటే సరిపోతుందన్నమాట. ఏజ్ లిమిటెడ్ విషయానికి వస్తే బీఈ బీటెక్ స్టూడెంట్స్కి అప్పర్ ఏజ్ లిమిటెడ్ కింద 20 ఇయర్స్ బిలో ఉన్న వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. ఎంఈ ఎంటెక్ క్వాలిఫికేషన్ ఉన్న వాళ్ళు 30 ఇయర్స్ బిలో ఉన్న వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. ట్రైనీ ఇంజనీరింగ్ రోల్ కోసం వచ్చేసి హైరింగ్ చేసుకుంటున్నారనమాట, ట్రైనీ ఇంజనీరింగ్ 1 లెవెల్ కింద.
సో దీనికి రెమ్యునరేషన్ ఎంత పే చేస్తారంటే మనకి trainee engineering 1 all inclusive consolidated remuneration వచ్చేసి మనకి ఫస్ట్ ఇయర్ కింద ఫర్ మంత్ 30,000 పే చేస్తారు, సెకండ్ ఇయర్ కింద 35,000 పే చేస్తారు, థర్డ్ ఇయర్ కింద 40,000 ఫర్ మంత్ అయితే పే చేయడం అయితే జరుగుతుందన్నమాట. ఏదైనా వర్క్ ఎక్స్పెన్స్ ఉంటే కనుక మీకు ఈ యొక్క పర్టికులర్ రోల్కి అయితే అడ్వాంటేజ్గా అయితే ఉంటుంది as a part of interview experience ఉన్నప్పుడు. సెలక్షన్ ప్రాసెస్ ఎలా ఉంటుందంటే ఆన్లైన్ ద్వారా అప్లై చేసుకోవాల్సి అయితే ఉంటుంది. ఆ యొక్క పర్టికులర్ వెబ్సైట్ లింక్స్ వచ్చేసి వీడియో కింద డిస్క్రిప్షన్ బాక్స్లో అయితే ప్రొవైడ్ చేస్తాను. How to register, ముందుగా మీరు రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సి అయితే ఉంటుందన్నమాట. రిజిస్ట్రేషన్ లింక్ వచ్చేసి వీడియో కింద డిస్క్రిప్షన్ బాక్స్లో కూడా ప్రొవైడ్ చేస్తాను, నోటిఫికేషన్ డీటెయిల్స్ కూడా. సో దానికి సంబంధించిన ఒక గూగుల్ డ్రైవ్ కూడా ఇవ్వడం జరిగింది, అక్కడ నుండి మీరు అప్లై అయితే చేసుకోండి. So online registration will be open from 28/2/2022 నుండి 2024 నుండి 13వ తారీఖు 3వ నెల 2023 వరకు, అంటే మార్చి 13వ తారీఖు వరకు మీరు రిజిస్ట్రేషన్ అని కూడా చేసుకోవచ్చు గూగుల్ ఫామ్ ద్వారా. సో లింక్ వచ్చేసి వీడియో కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ప్రొవైడ్ చేస్తాను, అక్కడ నుండి రిజిస్ట్రేషన్ చేసుకోండి గైస్. ఈ యొక్క తప్పనిసరిగా జాయిన్ అవ్వడానికి ట్రై చేయండి. ట్రైనింగ్ ఇంజనీరింగ్ 1 అనే కింద మనకి 150 రూపీస్ అయితే మనం పే చేయాల్సి అయితే ఉంటుంది. కింద అదే పీడిఎఫ్లో, అదే డాక్యుమెంట్ పీడిఎఫ్లో మీకు ఎస్బీఐ లింక్ ఉంటుంది. ఆ యొక్క పేమెంట్ దాంట్లో చేసిన తర్వాత 150 రూపీస్ పే చేసి దానికి సంబంధించిన ఎస్బీఐ కలెక్ట్ రిఫరెన్స్ నెంబర్ తోటి మీరు ఆ యొక్క గూగుల్ ఫామ్లో ఫిల్ చేయాల్సి అయితే ఉంటుందన్నమాట. సో ఇదొక బేసిక్ డీటెయిల్స్ అనమాట. మరిన్ని వివరాలు మీరు పర్టికులర్ వెబ్సైట్లో అయితే చూడవచ్చు. లింక్స్ వచ్చేసి వీడియో కింద డిస్క్రిప్షన్ బాక్స్లో అయితే ప్రొవైడ్ అయితే చేయడం అయితే జరుగుతుంది గైస్. Thanks for watching.